మనం ఏం చేయాలంటే దేవుడి కొరకు మనము ఎదురు చూడాలి. ఈ నూతన సంవత్సరంలో నువ్వు చేయవలసినటువంటి పని ఏంటంటే దేవుడి కొరకు నువ్వు ఎదురు చూస్తే నీ జీవితంలో నూతన కార్యములు చూస్తావు. దేవుడి కొరకు నువ్వు ఎదురు చూస్తే పక్షిరాజు తన వృద్ధాప్యములో ఉండి తన యవ్వనాన్ని ఎగరటానికి శక్తిని కోల్పోయి, ఆహారం తెచ్చుకోవడానికి శక్తిని కోల్పోయి, తన శరీరాన్ని తన నలగొట్టుకొని మరలా నూతనమైన బలాన్ని ఎలాగైతే పొందుకుందో అలాగా నూతన బలాన్ని దేవుడు నీకు అనుగ్రహించే విధంగా రెక్కలు చాపి పోవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు.
కోల్పోయిన ఆయన రెక్క
దేవుడికి మహిమ కలుగును గాక. నీవు గడిచిపోయినటువంటి సమస్య సమస్య చేత నువ్వు అలసిపోయినావో, ఏ సమస్య చేత, ఏ ఇబ్బంది చేత అలసిపోయినావో, ఏ సమస్య చేత సొమ్మసిల్లిపోయినావో, ఇది నేను చేయలేను, ఇది నా ఇది నేను సాధించలేను, దీని యొక్క గమ్యాన్ని సాధించలేకపోయినాను, దీని నుండి ఎదురు దీని నుండి విజయాన్ని పొందలేకపోయినానని దేని నుండి గడిచిపోయినటువంటి సమయంలోనే అలసిపోయినావో, సొమ్మసిల్లిపోయినావో, ఇక నా బ్రతుకు మార్చబడదు, దీన్ని నేను జయించలేను అని గడిచిపోయిన సంవత్సరంలో ఎక్కడైతే అలసిపోయినావో, సొమ్మసిల్లిపోయినావో వాటినన్నిటిని మరలా దేవుడు ఏం చేయబోతున్నాడు?
ఏ సమయంలో
నూతన పరచబోతున్నాడు, నూతన బలముతో నింపబోతున్నాడు, నూతన శక్తితో నింపబోయి పక్షిరాజు రెక్కల చాపి ఎలాగైతే ఎగురుతూ ఉందో అలాగనే దేవుడు నిన్ను తన రెక్కలను ఆయన రెక్కలు ఎక్కించుకొని నిన్ను ఈ సంవత్సరం అంతా కూడా ఊరేగించబోతున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా ఆయన ఆయన రెక్కల మీద నిన్ను ఎక్కించుకొని నూతన కార్యములు నీ చేత చేపించబోతున్నాడు. నూతనమైన ఘనమైన కార్యములు నీ చేత చేపించబోతున్నాడు. నూతనమైనటువంటి కృప చేత నిన్ను నింపబోతున్నాడు. నూతనమైనటువంటి ఆయుష్ చేత ఆయన నిన్ను నింపబోతూ ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలాగే మనం ఉండాలంటే మనం ఏం చేయాలి? యెహోవా కొరకు మనము ఎదురు చూడాలి. నువ్వు చేయవలసింది అది ఒక్క పనే. పక్షిరాజు లెక్క నిన్ను రెక్కలు పీక్కోవని దేవుడు చెప్పట్లేదు. పక్షిరాజు వలె తన ఆహారము కోసం గోర్లన్నీ బద్దలుగా పగలగొట్టుకోమని చెప్పట్లేదు. పక్షిరాజు వలె రక్తపు మడుగులో నీ శరీరాన్ని ఉంచుకోమని చెప్పట్లేదు.
కానీ
స్థానంలోని యేసయ్య నీ కోసము రక్తపు మడుగుని చిందించినాడు ఆయన.
రక్తంలో
నువ్వు శ్రమ పడుకోకుండా, నువ్వు వేదన పడుకోకుండా, మరణాన్ని నిన్ను అప్పగించబడుకోకుండా దేవుడే దాన్ని దాన్ని నీ స్థానంలో ఆయన ఉండి దాన్ని జయించి నీకు విజయాన్ని అనుగ్రహించినాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో నీ జీవితంలో విజయం మాత్రమే చూదువుగాక, విజయం మాత్రమే నీ జీవితంలో అనుభవించుదువుగాక, విజయం మాత్రమే పలుకుదువుగాక. నీ నోట ఈ సంవత్సరం ఏమని పలకాలో తెలుసా? నా యొక్క కుటుంబంలో సమృద్ధి, నా కుటుంబంలో సమృద్ధి, నా వ్యాపారంలో సమృద్ధి, నా ఉద్యోగంలో సమృద్ధి, నా ఆర్థిక పరిస్థితిలో సమృద్ధి, నా యొక్క నాకు తినటానికి సమృద్ధి, ప్రతిదీ కూడా సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి అని నూతన సంవత్సరంలో పలుకుతూ ఉండాలి.
అది పక్షిరాజు నూతన సంవత్సరాన్ని నూతన బలమును పొందుకోవటానికి ఎలాగైతే నూట యాభై రోజులు ఎలాగైతే అది అది ఎలాగైతే శ్రమపడి నూతన పొందుకోవటానికి ఎలాగైతే కష్టపడదో కోసం ఎదురు చూస్తూ నాకు ఈ సంవత్సరం సమృద్ధి, నేను ఈ సంవత్సరం రాజరికం చూస్తాను, నేను ఈ సంవత్సరము అభివృద్ధి పొందుకుంటాను, ఈ సంవత్సరము నేను దేవుని కొరకు నిలబడతాను, ఈ సంవత్సరం దేవుడు నన్ను రాజరికంలోకి నడిపిస్తాడు, నా పిల్లలకు గొప్ప జ్ఞానమును అనుగ్రహిస్తాడు, ఈ సంవత్సరం నా పిల్లలు టాప్ టాప్ ర్యాంకులో వస్తారు, సమృద్ధి, సమృద్ధి, ఆశీర్వాదం, దీవెన, కృప, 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 దేవుని దయ అని ప్రతి క్షణము మీరు పలుకుతూ ఉండాలి. ప్రతి క్షణం మీరు పలుకుతూ ఉండాలి. మీ నోట మాట వస్తుందంటే సమృద్ధి, కృప, దయ, కృప, దయ అని మీరు పలికితే ఈ నూతన సంవత్సరం మీకు శక్తిని ఇవ్వబోతున్నాడు. ఈ సంవత్సరం మీకు బలముని ఇవ్వబోతున్నారు. కాబట్టి అలసిపోకోకుండా, సొమ్మసిల్లిపోకుండా ప్రతి విషయంలో నడిచిపోవటానికి మీరు మీ యొక్క జ్ఞానాన్ని, మీరు మీ శరీరాన్ని దేవుడికి అప్పగించినట్లయితే ఆయనే మీకు నడిపిస్తాడని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక.